Hi everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. దానికి ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. గుడ్లను ఉడకబెట్టుకొని దానిపైన ఉన్న తొక్కు తీసేసి వీడియోలో చూపుతున్న విధంగా గుడ్లన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఉల్లిపాయలు కోడిగుడ్లు ఉంటే ఇలాగా పులుసు పెట్టుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె హీట్ అయిన తర్వాత కారం పసుపు వేసి మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్లను గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి గుడ్లు పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రబ్బలు వేసి కరివేపాకు వేసుకొని మనం ముందుగానే కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టడం వల్ల తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసేయాలి. టమాటాలు కూడా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ మగ్గించుకోండి. తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు, ఇది నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను పొడి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ వేసి ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకుంటాను. పులుసు కూరల్లోకి బాగుంటుందండి. తర్వాత చింతపండు రసాన్ని వేసి తగినన్ని నీళ్లు పోసి కూరను ఉడికించుకోవాలి. కూర సగం ఉడికిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసి మీకు పులుసు ఏ క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి ఉడికించుకోవాలి. కూర దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. చాలా బాగుంటుంది కర్రీ, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.